ఇన్ కేస్ మీ జాబ్ ఏమైనా కొలాప్స్ అయితే మీరు ఏం చేస్తారు?
We need to plan for another job.
English.
This, what are you talking? Uh, uh, you're actually talking like a native speaker. Uh,
ఇప్పుడు ఉన్న పలంగా మీకు జాబ్ పోతే మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తాం, ఈ ఊర్లోకి వెళ్ళి పొలం పని చేసుకుంటాం.
నీరు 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 రైతు కంట నీరు.
ఏం చేస్తుంటారు మీరు?
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
Hi friends, welcome to our channel B G V boys. So ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ IT సెక్టార్స్లో ఎలా ఉందంటే Job layoffs ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్లో నెక్స్ట్ ప్లాన్ ఏం చేసుకుంటున్నారు, ఇవన్నీ తెలుసుకుందాం. ఇప్పుడైతే మనం విజయవాడ సమీపంలో ఉన్న గన్నవరం ఎయిర్పోర్ట్ ఆపోజిట్లో ఉన్న మేధా టవర్స్ IT park లోపల IT employees అనే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనం, పదండి. అదే గాయస్, మన మన IT park entrance అనేది ఇలా ఉంటుంది. సో మొత్తం అంతా గ్రీనరీగా మన ఎయిర్పోర్ట్ ఆపోజిట్ రోడ్ అనమాట ఇది. సో ఎయిర్పోర్ట్ ఆపోజిట్ నుంచి మన మెయిన్ రోడ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ అనేది ఉంటుంది లోపలికి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మన వెనకాల ఉన్న బిల్డింగే. సో ఇది మేధా టవర్స్ IT park అంటారు. ఈ బ్లాక్లో చాలా కంపెనీస్ అనేవి ఉన్నాయి. సో అక్కడ వర్క్ చేసే వాళ్ళ ఎంప్లాయీస్ని ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం, వాళ్ళ జాబ్ రోల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. హాయ్, మీ పేరు?
తిరుపతి నా పేరు.
ఏం చేస్తుంటారు మీరు?
జాబ్ చేస్తున్నా.
ఏం జాబ్?
విఎఫ్ఎక్స్.
విఎఫ్ఎక్స్ బాగుంటుందండి ఫీల్డ్ అది?
పర్లేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం బాగాలే.
ఓకే, ఇన్ కేస్ మీ జాబ్ ఏమైనా కొలాప్స్ అయితే మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తా, ప్రస్తుతానికి ఊరెళ్ళి ఇంక దున్నుకోవడమే.
ఏం దున్నుతారు?
పొలాలు ఉన్నాయి.
That I think వాటో what.
పొలాలా? ఓకే ఓకే, దున్నడం అంటే ఇంకేంటో అనుకో.
లేదు లేదు.
మీ పేరు?
నా పేరు గోవర్ధన్.
ఓకే, చాలా మంచి పేరు. ఏం చేస్తుంటారు మీరు?
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
నేను ఖాళీగా తిరుగుతుంటా.
ఖాళీగా తిరుగుతుంటారా? డబ్బులు ఎలా వస్తాయి మీకు?
మాకు బాగా ఉందండి వెనకాల ఆస్తి.
ఎక్కడ?
వెనకాల.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
హాయ్, నీ పేరు?
వెంకటేష్.
ఉన్న పలంగా మీ జాబ్ అనేది పోతే ఏం చేస్తారు?
ఊరికెళ్ళి వ్యాపారం పెట్టుకోవడం.
ఏం వ్యాపారం?
ఏదో కూరగాయల వ్యాపారం.
హాయ్, మీ పేరు?
దుర్గాప్రసాద్.
ఏం చేస్తుంటారు?
ఏ ఏం కావాలి?
ఓకే, మీకు ఉన్న పలంగా జాబ్ పోతే మీరు ఏం చేస్తారు?
అడుక్కు తిని పోతాం.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము.
మీ పేరు?
నరేంద్ర.
ఏం చేస్తుంటారు మీరు?
గ్రాఫిక్స్.
గ్రాఫిక్స్. ఓకే, ఎంత మంచిగానే వస్తున్నాయి మీకు ప్యాకేజెస్?
తక్కువేనా.
తక్కువేనా? ఓకే, ఇప్పుడు ఉన్న పలంగా మీకు జాబ్ పోతే మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తాం, ఈ ఊర్లోకి వెళ్ళి పొలం పని చేసుకుంటాం.
నీరు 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 రైతు కంట నీరు.
హాయ్, మీ పేరు?
పాండురంగ.
పాండురంగ. ఓకే, మీరు ఏం చేస్తుంటారు?
ఇక్కడ జాబ్ చేస్తా, I T I T park.
I T park. ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది?
డల్గానే ఉంది.
ఓకే, ఇన్ కేస్ మీ జాబ్ ఏమైనా కొలాప్స్ అయితే ఏం చేస్తారు మీరు?
ఏదన్నా బిజినెస్ ప్లాన్ చేద్దాం.
చేద్దామని.
ఏం బిజినెస్? ఎట్లా, ఏ టైప్ ఆఫ్ బిజినెస్?
ఏదైనా సొంతగా ఎదగాలని.
మీ పేరేంటి?
Narendra.
In case me job ఏమైనా కొలాప్స్ అయితే మీరు ఏం చేస్తారు?
We need to plan for another job.
English.
This? What are you talking? Uh, uh, you're actually talking like a native speaker. Uh,
Okay.
<laughs> You are in English? I'm in English.
No, I'm Telugu.